అరే ఓ కిట్టన్నా!
ఈ మంది తాతలు లేడు అంటున్నా.
అవునా?
ఆ.
రారో కిట్టన్నా.
రారో కిట్టన్నా.
నేను రారా కిట్టన్న అంటున్నాను, రారా
నువ్వు జల్ది రారా కిట్టన్న అంటున్నా నేను చెవులు.
రారో కిట్టన్న, పొద్దు పోతున్నది రారో కిట్టన్న.
పొద్దు పోతున్నది రారో కిట్టన్న.
పొద్దు పోతున్నది రారో కిట్టన్న.
పొద్దు పోతున్నది రారో కిట్టన్న.
పొద్దెక్కే మధ్యాహ్నం పోరెండలాయనురా.
పొద్దెక్కే మధ్యాహ్నం పోరెండలాయనురా.
పొద్దెక్కే మధ్యాహ్నం పోరెండలాయనురా.
పొద్దెక్కే మధ్యాహ్నం పోరెండలాయనురా.
ఇంకా ఆలస్యమైతే ఉన్నోళ్ళు వెళ్ళిపోతారు.
రారో కిట్టన్న, పొద్దు పోతున్నది రారో కిట్టన్న. పొద్దు పోతున్నది రారో కిట్టన్న.
అరే ఓ కిట్టన్న! అరే వారి, నీకు తెలియదు, మీ అయ్యా సొసైటీలో సభ్యుడు ఉన్నాడు. వారి
సొసైటీ అంటే ఏమదే?
సహకార సంఘాలని ఏర్పాటు చేసుకున్నారా.
యాడికెళ్ళి?
అరే, రైతులందరూ కలిసి సహకార సంఘాలు, సంఘం ఏర్పాటు చేసుకున్నారు.
ఆ.
అందుకోసం మన సొసైటీలో మీ అయ్య ఉంటే నీకు తెలియదు బిడ్డ.
ఆ, ఆ. అరే, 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 ఈ కోఆపరేటివ్ బ్యాంక్ ఏమంటారు కదా, అదేనా?
అదే. కాబట్టి గా గొర్రెల లోను.
అంటే పేరు మార్చిర్రా ఇప్పుడు?
ఏం పేరు మార్చిర్రా?
డిసిసి ఇది వస్తుంది.
అదే పేరు ఉన్నది రా. కొంతమంది కోఆపరేటివ్ బ్యాంక్ అంటారు, కొంతమంది మరి చదువుకున్న వాళ్ళు ఒక రకం, చదువురాని వాళ్ళు ఒక రకం పిలుస్తారు అన్నమాట.
ఆ.
అంతే.
అన్న.
వారి మరి సరే కానీ గీడేరా బుడ్డోడు కిట్టిగాడు?
గాడు ఏడో నాకేం తెలుసే, నేను నేను పిలువ, నేను కొడుతునేమే.
పిలువురా, పిలువురా. నేను.
ఆ మరి.
రేలకాయ తిని అరగను అక్కరా.
మరి మన అక్కరా పిక్కరా, గాల దగ్గరికి పోయి, గా సార్ దగ్గరికి పోయి రెండు ముచ్చట్లు చెవులు వేసుకుంటావు.
ఆ.
గీ సార్ దగ్గరికి పోయి రెండు ముచ్చట్లు చెవులు వేసుకుంటావు. మెదక్ పోతావు, సంగారెడ్డి వస్తావు, నరసాపురం పోతావు.
ఆ.
నీకేమో పనా, పెండ్లామా, పిల్లలా?
నాకు అకర్ పికర్ లేదు.
ఏమున్నది?
ఏదో రారా మలిగా, రారా మలిగా అని పిలుస్తున్నాడు.
ఆవు మరి, మాకు పని లేదా? నాట్లు వేసే సీజన్ ఇవ్వాలి, మందులు కావాలి, అన్ని కావాలి.
అరే, గదే ముచ్చట, నాట్లేసే సీజన్లో మెలకువలు ఏంటియో తెలుసుకుందామని రమ్మన్నారా?
ఆ. ఏందే ఎల్లన్నదేమో చెప్పుతున్నావు, మైకు పట్టుకున్నావు. తాతల ముత్తాతల నుంచి గొర్రెలు కాసినావు, మనం బర్రె మేపినాము. ఏందే ఎల్లన్నదేమో పట్టుకున్నావు.
చెప్పుతున్నావు, మైకు
తాతల ముత్తాతల నుంచి గొర్రెలు కాసినావు, మనం బర్రె పోసినావు. కొన పోతే కొలువాయే, అమ్మ పోతే అడివాయే.
అమ్మ పోతే కొలువాయే, అమ్మ పోతే అడివాయే.
గడియ పురుసతు లేక, గవ్వ ఆమ్దాని లేక.
గడియ పురుసతు లేక, గవ్వ ఆమ్దాని లేక.
మామ గొర్రెలు కొట్టుకొని పేటకెళ్తిమి, జోగిపేటకెళ్తిమి. ఎతలు కథలు చెప్పుకొని ఈడికొస్తిమి, సంగారెడ్డికొస్తిమి.
తాతల ముత్తాతల
నుంచి గొర్రెలు కాసినావు, మనం బర్రె మేపినావు. ఇట్లాంటి
రారా నా మల్లన్న పోదము రారో తమే కిట్టన రారా, ఎటు పోయిందో మందాయాడున్నాదో ఎవరి పొలములున్నదో.
రారా నా మల్లన్న పోదమురారో తమి కిట్టనరారా, ఎటు పోయిందో మంద యాడున్నాదో ఎవరి పొలములున్నదో.
పల్లెల్లో మన బతుకులు సల్లంగుండాలని
పల్లెల్లో మన బతుకులు సల్లంగుండాలని
డిసిసి బ్యాంకు చూడు రుణాలెన్నో ఇస్తుంది.
డిసిసి బ్యాంకులోన రుణాలెన్నో ఇస్తుంది.
డిసిసి బ్యాంకు చూడు రుణాలెన్నో ఇస్తుంది.
డిసిసి బ్యాంకులోన రుణాలెన్నో ఇస్తుంది.
మనమంతా ఖాతాదారులమవ్వబోదము, మనము రుణం తీసుకుందాము.
రారా నా మల్లన్న.